రానున్న ఎన్నికల్లో గెలిపే ధ్యేయంగా తెలుగుదేశం పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి శ్రీకాళహస్తి మండలంలోని పెంకలపాడు, నారాయణపురం, గుట్టకిందపల్లి తదితర గ్రామాలలో ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. ఆయా గ్రామస్తులు అడుగడుగున బొజ్జల సుధీర్ రెడ్డికి పూలమాలలు వేస్తూ ఘనంగా స్వాగతం పలుకుతూ కర్పూర హారతలు, నీరాజనాలు పలికారు. బొజ్జల సుధీర్ రెడ్డి తండ్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి చేసిన పలు అభివృద్ధి కార్యక్రమాలను గ్రామస్తులే బొజ్జల సుధీర్ రెడ్డి దృష్టికి తీసుకువచ్చి వైకాపా ప్రభుత్వంలో గ్రామస్తులు పడుతున్న కష్టాలను తెలియజేశారు. ప్రజల కష్టాలను విన్న బొజ్జల సుధీర్ రెడ్డి స్పందిస్తూ ప్రజలు సుఖంగా ఉండాలన్నా, కష్టాలు వైతొలగిపోవాలన్నా, నియోజకవర్గం అభివృద్ధి చెందాలన్నా గ్రామస్తులందరూ తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి గెలిపించాల్సిందిగా ఆయన గ్రామస్తులను కోరారు. గ్రామంలో బహిరంగ సభలు నిర్వహించారు. ఈ సభలో బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ వైకాపా పాలనలో రాష్ట్రం సంక్షోభంలో కూరుకుపోయిందని, రాష్ట్రంలో అప్పులు తప్ప ఎక్కడా సంక్షేమ పథకాలు కనపడటం లేదని, సంక్షేమ పథకాల పేరిట ప్రజలను మోసం చేసిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని అన్నారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, శ్రీకాళహస్తి నియోజకవర్గం పురోగతి సాధించాలన్నా ఈ పర్యాయం తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి గెలిపించాల్సిందిగా ఆయన గ్రామస్తులను అభ్యర్థించారు. తన తండ్రి, తన పెదనాన్న మృతి చెందడంతో తాను అనాథను అయ్యానని, ఇక ప్రజలే తనను తన కుటుంబ సభ్యులుగా భావించి తనకు విజయం చేకూర్చాలని ఆయన కొద్దిపాటి ఉద్రేకతకు లోనయ్యారు. నియోజకవర్గంలోని ప్రజలు ఈ పది రోజులు తన కోసం వారి వంతు సహాయంగా వారి బంధువులకు, స్నేహితులకు ఫోన్ చేసి తనకు ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరాలని తెలియజేశారు. ఈ పది రోజులు తన కోసం కష్టపడితే తాను విజయం సాధించిన వెంటనే నియోజకవర్గంలోని ప్రతి గ్రామాలను ఆదర్శ గ్రామాలుగా అభివృద్ధి చేస్తానని, రైతన్నలకు సంక్షేమ పథకాలతో ఆదుకుంటానని గ్రామస్తులకు భరోసా ఇచ్చారు.
మీ అందరినీ కూడా, మీ పెద్దలందరినీ సూచనలు తీసుకుంటూ, మీ అందరి ఆశీర్వాదాలు తీసుకుంటూ, ఎందుకంటే ఒక నాయకుడికున్న లక్షణం ఏంటంటే పది మంది చెప్పినప్పుడు వినాల ఓపికగా. అది నేను తొందరగా కొద్దిగా లేటుగానా లేట్ నేర్చుకున్నా. ఎందుకంటే ఎవరికైతే నాయకుడు అంతా తెలుసు అనుకుంటాడో వాడు బుర్రలేనోడు లెక్క, వేస్ట్ ఫెలో. కాబట్టి అందరి సూచనలు తీసుకుంటూ పెద్దల మన్నలు పొందుతూ ముందుకు వెళ్తానని చెప్పి మీ అందరికి మాటిస్తా ఉండా. అట్నే మీ మన గ్రామానికి ఏమైతే ఉన్నాయో ఇప్పుడు లిస్ట్ చెప్పాలంటే చాలా ఉన్నాయి, కానీ ఎక్కడెక్కడ ఏమైతే ఇబ్బందులు ఉన్నాయో ఇది నా సొంత గ్రామంగా భావించి తప్పకుండా వచ్చి ఏమేమి సమస్యలు ఉన్నాయో అన్ని సమస్యలు తీరిపోతాయి. వచ్చే ఐదు ఐదు సంవత్సరాల తర్వాత నెక్స్ట్ ఎలక్షన్స్ కి నేను ఇక్కడికి రాను, వచ్చి ఓటు అడగను. ఎందుకంటే నేను చేసే అభివృద్ధే నా ఓటు, నేను చేసే మంచితనమే మీ మనసులు గెలుచుకోవడం నా మంచితనం, నేను చేసే అభివృద్ధే నాకు శ్రీరామరక్ష. ఏ రకంగా గోపాలన్న మరి పనిచేశాడో, ఏ రకంగా మీ హరన్న మిమ్మల్ని దగ్గర చేరుకుని చేశాడో, అదే రకంగా బ్రహ్మాండంగా ఎక్కడ ఇబ్బంది లేకుండా చేస్తానని చెప్పి మాటిస్తూ, అలానే వచ్చే పదమూడవ తేదీ వచ్చే పదమూడు బ్రహ్మాండమైన వాతావరణం ఉంది. ఇప్పటికి హరన్న అంటే గోపాలన్న ఇద్దరు కూడా ఒకటేసారి నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయినారు అన్న అనాథలు చేసినారు నన్ను, రామ్మోహన్ అందరినీ. కానీ నాకు మీరంతా ఉన్నారు చూసుకోవడానికి. తప్పకుండా నాకు న్యాయం చేసిన మంచిదనం, చిన్నాయం చేసిన మంచిదనం నాకు మిగిల్చింది మీరే. అందరూ మీరున్నారు, మీరు అంటే వాళ్ళు ఉన్నారు. అట్లనే ఆ ఇక్కడ చూస్తే అప్పుడు వేసిన రోడ్లే, అప్పుడు ఇచ్చిన ఇల్లులే, అప్పుడు ఏమన్నా పది మందికి చెప్పి మీరు పది ఓట్లు వేసాలా, ఆ పది మంది పది మంది చెప్పమని చెప్పండి. అదే మాకు శ్రీరామ రక్ష. తప్పకుండా మీరు అందరూ కూడా సాయం చేస్తారని చెప్పి నా మళ్ళీ చెప్తూ, మా నాయన చనిపోయి ఉన్నాడు, చిన్నాయన లేడు, మీ అందరూ కూడా ఆ పెద్ద స్థానంలో ఉండి మమ్మల్ని నడిపియాలా. వచ్చే వచ్చే రోజుల్లో నేను ఈ పది రోజులు మీరు నా కోసం కష్టపడండి. వచ్చే ఐదు సంవత్సరాలు పండగంటే ఎలా ఉంటుందో మీ అందరికి నేను చూపి.